ఓం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల పాదపద్మలకు నమస్కరిస్తూ, నా పేరు Sabhitha, Maddigatla కమిటీ, వనపర్తి జిల్లా. నిగూఢ తత్వార్థ బోధిని అనే గ్రంథంలో నాకు ఇవ్వబడిన పద్యం 71. వేరు పురుగు జేరి వృక్షంబు జరచును, చీడ పురుగు జేరి చెట్టు జరచు, కుస్థితుని జేరి గుణవంతు జరచురా, విశ్వదాభిరామ వినురవేమ. భావము: ఈ పద్యంలోన వేరు పురుగు, చీడ పురుగు కుస్థితుని కోవాల్లో పెట్టి వీరి వలన వృక్షములు, చెట్లు, గుణాతీతులు చెడిపోచున్నారన్నాడు. ఇందులో వేరు పురుగు, చీడ పురుగు ఉదాహరణగా చూపుచు వృక్షములు, చెట్లు చెడిపోవునని, అలాగే కుస్థితిని ద్వారా గుణవంతుడు చెడిపోచున్నారన్నాడు. ఇక్కడ ఆలోచించి చూచిన పురుగులకు చెట్లు శత్రువు అని, అలాగే వృక్షజాతికి శత్రువు పురుగులని తెలియచున్నది. కుస్థితిని ద్వారా గుణవంతుడు, గుణవంతుని ద్వారా కుస్థితుడు శత్రువులన్నమాట. ధనము కలవారికి ధనవంతుడని, బలము కలవారికి బలవంతుడని సహజంగా అందరికీ తెలిసిన విషయమే. అట్లే గుణములు కలిగినటువంటి వారికి గుణవంతుడనుట కూడా సహజమే. ప్రపంచంలో ధనవంతుడు, బలవంతుడు, గుణవంతుడు అందరూ సులభంగా గుర్తించవచ్చును. అలాగే వృక్షాలను, చెట్లను కూడా సులభంగా గుర్తించవచ్చును. కానీ కనిపించని వేరు పురుగును, చీడ పురుగును అంత సులభంగా గుర్తించలేము. కుస్థితిని కూడా అంత సులభంగా గుర్తించలేము. త్రవ్వి చూసిన వేరు పురుగును, భూతద్దం ద్వారా చీడ పురుగును గమనించినట్లయితే శోధించి చూచిన కుస్థితిని కూడా గుర్తించవచ్చును. రకాల ఆకారాలలో పురుగులను, చెట్లను వేరువేరుగా ఉన్నందువలన ఇవి వృక్షములని, ఇవి చెట్లని గుర్తించవచ్చును. కానీ ఆకారాలలో ఒకే రూపంలో ఉన్న మనుషులను కుస్థితులను గుర్తించుట కష్టతరమగును. శాఖోపశాఖలైన వృక్షముల యొక్క కొమ్మలన్నిటినీ ఎండిపోలాగున వేరు పురుగు చేసినట్లు, పచ్చని ఆకులతో అందంగా ఉన్న చెట్టు యొక్క ఆకులన్నీ వాడిపోలాగున చీడ పురుగు చేసినట్లు, గుణ సమృద్ధంగా నున్న గుణం యొక్క గుణాతీతుని యొక్క గుణ ప్రభావములన్నీ పోయి గుణహీనులాగున కుస్థితుడు చేయును. గుణవంతుని జరచు కుస్థితుడంటే వివరము తెలుసుకుందాము. కుస్థితుడనగా చెడబెట్టువాడని అర్థము. కానీ చాలామంది భావములలో చెడగొట్టువాడని అర్థం కలదు. చెడు చేయటానికి, చెడగొట్టడానికి, చెడు చేయడానికి చాలా వ్యత్యాసం కలదు. చెడకు చెడుకు గల వ్యత్యాసం గమనించాలి. చెడబెట్టుట అనగా లేకుండా చేయడం అని, చెడగొట్టడం అనగా వ్యతిరేకంగా తెలియాలని అర్థము. గుణవంతుని గుణములు లేకుండా చేయువాడే కుత్సితుడు. వేరు పురుగు వృక్షాన్ని నాశనము చేసినట్లు గుణముల వలన కలిగిన కర్మ కలుగు విధానమును మాసుకోనట్లు చేయువారు గురువు. గుణవంతులకు గురువు శత్రువు లాంటి వారు కనుక గురువును గుణబలము కలవారు గురువును శత్రు సమానులుగా చూస్తుందురు. గుణబలము లేనివారు గురువును మిత్రుని వలె కనిపించుచుందురు. నమస్కారం.